Hi hello friends, welcome to Anjani World. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ part three hundred and twelve. Samuel ఆదిత్యని, విజయ్ని, విక్రమ్ని ముగ్గురిని ఇక్కడికి రండి, చైర్లలో కూర్చోండి, టెన్ మినిట్స్లో అందమైన ఐదుగురు అప్సరసులు ర్యాంప్ వాక్తో మన కనుల విందు చేయబోతున్నారు అని అంటూ ఈ ముగ్గురిని ముందు వరుస చైర్లలో కూర్చోబెడతాడు శామ్యూల్. శిరీష ఆదిత్యకి మరింత అందంగా కనిపించాలని భానుశ్రీ ఎంత చెప్తున్నా వినకుండా అక్కడ ఉన్న నగలన్నీ వేసుకుంటుంది. శామ్యూల్ పిఏ స్టేజ్ మీదకి వెళ్ళి అందరి వైపు చూస్తూ మరో ఐదు నిమిషాల్లో ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది, అందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పాడు. శామ్యూల్, చంద్ర, ప్రతాప్ ముగ్గురు ఆత్రంగా ఆ రూమ్ వైపే చూస్తున్నారు. ముందుగా ఆ రూంలో నుండి శిరీష బయటకు వస్తుంది. శిరీషను చూసిన శామ్యూల్, చంద్ర, ప్రతాప్ అవాక్కవుతారు. అందాల ముద్దుగుమ్మలా రమ్మంటే అమ్మో చంద్రముఖిలా రెడీ అయి వచ్చిందేంటి ఇది అని అనుకుంటూ శామ్యూల్ శిరీష వైపు చూశాడు. శామ్యూల్ పిఏ వైపు చూసి ఆ రూంలో కెమెరా పెట్టమన్నాను, పెట్టావా అని సైగ చేస్తూ అడుగుతాడు. వాళ్ళంతా ఇక్కడికి రాకముందే ఎవరికీ అనుమానం రాకుండా ఆ రూంలో కెమెరాను పెట్టాను సార్ అని అంటాడు పిఏ. గుడ్ అని శామ్యూల్ ఎప్పుడెప్పుడు ఆ రూంలో నుండి మధు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. శిరీష, భానుశ్రీ ఇద్దరు ఆదిత్య ముందుకు వెళ్తారు. లైట్ బ్లూ కలర్ శారీ కట్టుకుని ఒంటి నిండా నగలు వేసుకుని ఓవర్ మేకప్తో ఉన్న శిరీషను చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా వామ్మో అని అనుకుంటారు. తన వెనకాలే భానుశ్రీ లైట్ ఎల్లో కలర్ శారీని కట్టుకుని సింపుల్గా నగలు పెట్టుకుని లైట్ మేకప్తో కంటికి చూడగానే అందరికీ నచ్చింది. ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు శిరీష, భానుశ్రీ వైపు చూశారు. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ ఇన్నాళ్ళకి మీ కజిన్ తన అసలు రూపంలోకి వచ్చిందిరా అని అంటాడు. విక్రమ్ శిరీష వైపు చూస్తూ నిజమే బావా, దీన్ని చూసి ఆ చంద్రముఖి కూడా భయపడి పారిపోతుందేమో అని గట్టిగా నవ్వుతాడు. ఇంతకీ మనవాళ్ళు ఏరి బావా అని అంటాడు విజయ్. అప్పుడే ఆదిత్యకి ఫోన్ రావడంతో తన ఫోన్ని లిఫ్ట్ చేసి పైకి లేచి వెనక్కి తిరిగి చూశాడు. అంతే, ఆదిత్య తన రెండు కళ్లను పెద్దవి చేసి అలా చూస్తూ తన చేతిలోని ఫోన్ చేజారిన విషయం కూడా గమనించకుండా ఎదురుగా వస్తున్న మధు వైపే చూస్తున్నాడు.
టమాటా రెడ్ కలర్ పట్టు చీరను కట్టుకొని, నుదుటిన పాపడి బిళ్ళ, చెవులకు పెద్ద జుంకాలు, నల్లటి కనుబొమ్మల మధ్యలో ఎర్రటి బొట్టు, కలువ రేకుల లాంటి నల్లటి కళ్లకు కాటుకను పెట్టుకొని, పెదాలకు లైట్గా లిప్స్టిక్ రాసి, ముక్కుకు ముక్కెరను పెట్టుకొని, లైట్ మేకప్తో, మెడకు చౌకర్తో, మెడలో లాంగ్ చైన్, నడుముకు వడ్డాణం, రెండు చేతుల నిండా శారీ కలర్ గాజులు వేసుకుని ఎర్రటి ముద్ద మందారంలా రెడీ అయ్యి నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు నడుస్తూ వస్తుంటే తన కంటి రెప్పను కూడా వేయడం మరచి మధుని అలా చూస్తూ నిలబడిపోయాడు ఆదిత్య. ఆదిత్య చేతి నుండి జారుతున్న ఫోన్ని పట్టుకున్న విజయ్ బావా అని అంటూ ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్యను గమనించిన విజయ్, విక్రమ్ ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. పార్వతీదేవిలా రెడీ అయ్యి ముందుకు నడుస్తూ వస్తున్న మధు వైపే చూస్తూ మధు వెనకాలే వసుధను చూసి అమాంతంగా తన గుండె వేగం పెరగడంతో తన గుండె మీద చేతిని వేసుకుని వసుధ వైపే అలా చూస్తున్నాడు విజయ్. లక్స్ గ్రీన్ కలర్ పట్టు చీరను కట్టుకొని, తెల్లరాళ్లతో పొదగబడిన నెక్లెస్ సెట్టును పెట్టుకొని, పెద్ద జుంకాలతో చాలా అందంగా రెడీ అయ్యి మహాలక్ష్మిలా నడుచుకుంటూ ముందుకు వస్తోంది వసుధ. దాదాపు విక్రమ్ పరిస్థితి కూడా ఆదిత్య విజయ్ల పరిస్థితి లాగానే ఉంది. క్రీమ్ కలర్ పట్టు చీరను కట్టుకొని, మెడలో హారం, చేతులకు నిండుగా గాజులు, చెవులకు బుట్టకమ్మలు పెట్టుకొని, చేతిలో వీణ ఒక్కటే లేదు. సరస్వతీదేవిలా నడుచుకుంటూ వస్తున్న మీనాక్షి వైపు చూస్తూ అబ్బా నా అందాల బొమ్మ ఎంత బాగుంది అని అనుకుంటూ వెంటనే ముగ్గురు తేరుకొని, నేను ముందుగానే చెప్పాను కదా బావా, ఈ ముగ్గురు మనకి ఎప్పుడు ఏదో ఒక షాక్ ఇస్తూనే ఉంటారని అని అంటూ ఆ ముగ్గురు వైపే చూస్తున్నారు ఈ ముగ్గురు. అందరూ మధు, వసుధ, మీనాక్షుల వైపే చూస్తూ అబ్బా అందమంటే ఇది కదరా, ఈ శిరీష మేడం కూడా రెడీ అయ్యి వచ్చారు, ఎందుకు దిష్టి బొమ్మలాగా అని అనుకుంటారు. సాగర్ కూడా వీళ్ళ ముగ్గురు వెనకాలే వస్తున్నాడు. భానుశ్రీ, శిరీష కూడా ఈ ముగ్గురు వైపే చూస్తూ వాళ్ళ కళ్ళు నోళ్ళు రెండూ పెద్దవి చేసి వాళ్ళ వైపే చూస్తున్నారు. విక్రమ్ వెంటనే శిరీష ఎక్స్ప్రెషన్ని ఫోటో తీసి శిరీషకు పోస్ట్ పెట్టి, ఆ కళ్ళు నోరు రెండింటిని వెంటనే మూయి, ముందుగానే నీ కళ్ళు దిష్టి కళ్ళు, నీ కంటికి ఎవరైనా అందంగా సంతోషంగా కనపడితే నీ కళ్ళు చూసి ఓర్వలేవు, ఆ నోరు మూయకపోతే దోమలు ఈగలు నోట్లోకి దూరుతాయే అని మెసేజ్ చేస్తాడు. ఆ పోస్ట్ని చూసిన శిరీష కోపంగా విక్రమ్ వైపు చూసింది. ఈ ముగ్గురు ఆ గది నుండి ఇంకా బయటికి రాలేదే అని శామ్యూల్, చంద్ర, ప్రతాప్ అనుకుంటూ వెనక ఏదో గుసగుసలు వినపడేసరికి పక్కకు తిరిగి చూశారు.
ఈ ముగ్గురిని చూసిన Samuel wow three beautiful roses అని అంటూ తన పాకెట్లో ఉన్న నోట్ల కట్టను బయటికి తీసి ముగ్గురు చుట్టూ తిప్పి దిష్టి తీసి పిఏ చేతికి ఇస్తూ పక్కన పెట్టు అని చెప్పి ఆ ముగ్గురిని దగ్గరుండి స్టేజ్ ఎక్కించడానికి తన చేతిని ముందుకు చాపుతాడు శామ్యూల్. సాగర్ శామ్యూల్ ముందుకు వచ్చి, మీకెందుకు సార్ ఈ కష్టం, మీరు వెళ్ళి దర్జాగా ఆ చైర్లో కూర్చోండి అని అంటూ మధు ముందర తన చేతిని చాపుతాడు సాగర్. మధు చిన్నగా నవ్వుతూ సాగర్ చేతిని పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్తుంది. అలానే వసుధ మీనాక్షిని కూడా ఆ స్టేజ్ ఎక్కిస్తాడు సాగర్. ఆల్రెడీ శిరీష భానుశ్రీ స్టేజ్ మీదే నిలబడి ఉన్నారు. శామ్యూల్ పిఏ ఈ ఐదుగురు దగ్గరికి వచ్చి, మీకు తెలుసుగా ఆ చివరి నుంచి ఇటువైపుగా వచ్చి వీళ్ళ ముందర ఒక రౌండ్ తిరిగి స్టేజ్ మీద ర్యాంప్ వాక్ చేయాలి. నాకు స్టైల్గా ర్యాంప్ వాక్ చేయడం రాదు సార్ అని అమాయకంగా చెప్పింది మధు. ఆ మాటకు శిరీష చిన్నగా నవ్వుతూ, అందమైన చీర కట్టి అరంగుళం మేకప్ వేస్తే ఎవరైనా అందంగా కనపడతారు. అందంగా వయ్యారంగా హంసలాగా నడవడం రావాలి. పల్లెటూరు బయటలు వీళ్లకు ర్యాంప్ వాక్ అంటే ఏంటో కూడా తెలియదు కదా. నేను ముందు నడిచి చూపిస్తాను, నన్ను చూసి నేర్చుకోండి అని అంటుంది శిరీష. శిరీష మేడం, ఇప్పుడు అంత టైం లేదండి, మీరు ముందు నడవండి, మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మీ వెనకలే వస్తారు అని అంటాడు పిఏ. శిరీష గర్వంగా, ఎప్పటికైనా నేనే ట్రెండ్ని సెట్ చేస్తాను అని అంటూ నా వెనకలే రండి అని ముందుకు కదులుతుంది శిరీష. ఆ చీరలో ఆ హై హీల్స్ వేసుకొని నడుమును వయ్యారంగా ఊపుతూ నడుస్తూ తన ర్యాంప్ వాక్ ని స్టార్ట్ చేస్తుంది శిరీష. శిరీష నడుస్తూ ఉంటే ఎక్కడ కింద పడుతుందో అన్నట్లుగా ఉంది చూసే వాళ్ళకి. విక్రమ్ ముందుగానే శిరీషను గమనిస్తూనే ఆదిత్యకి విజయ్కి సైగ చేశాడు. శిరీష వెనకాలే భాను, భాను వెనకాలే వసుధ, వసుధ వెనకాల మీనాక్షి, మీనాక్షి వెనకాల చివరిగా మధు నెమ్మదిగా స్టేజ్ మీద నడవడం ప్రారంభించారు. అందరూ అనుకున్నట్లుగానే శిరీష కాలు తడబడి వెనక్కి పడుతుంది. శిరీష ఒక్కసారిగా తన మీద పడేసరికి భానుశ్రీ శిరీషను పట్టుకోబోతూ బ్యాలెన్స్ తప్పి పక్కకు పడబోతుంటే శామ్యూల్, చంద్ర, ప్రతాప్ ముగ్గురు వెనకల ఉన్న మధుని కింద పడకుండా పట్టుకోవడానికి ముగ్గురు ఒక్కసారిగా ముందుకు వెళ్తారు. అది గమనించిన ఆదిత్య ఆ స్టేజ్ మీద ఉన్న కార్పెట్ ని కాస్త ముందుకు లాగుతాడు.
వసుధ భానుశ్రీని పట్టుకోబోయి తాను బ్యాలెన్స్ తప్పి ఇటు పక్కకు పడుతుంటే మీనాక్షి మధు కూడా వసుధను పట్టుకోబోతూ ముందుకు కార్పెట్ని లాగడంతో బ్యాలెన్స్ తప్పి ముగ్గురు ఇటువైపుకు పడబోతారు. మధుని ఆదిత్య తన రెండు చేతులతో పట్టుకుంటాడు. విజయ్ వసుధని, విక్రమ్ మీనాక్షిని కింద పడకుండా పట్టుకుంటే భానుశ్రీని రాజేష్ కింద పడకుండా పట్టుకుంటాడు. శామ్యూల్ చంద్ర ప్రతాప్ ఒక్కసారిగా వెళ్లడం వల్ల ఒకరి కాలు మరొకరికి అడ్డుగా తగిలి శామ్యూల్ ముందుగా కింద పడతాడు. శామ్యూల్ మీద శిరీష పడుతుంది. ఆదిత్య మధుని తన రెండు చేతులతో పట్టుకోగా మధు భయంతో కళ్ళు మూసుకుని ఆదిత్య మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి గట్టిగా పట్టుకుని ఆదిత్య గుండెలకు అతుక్కుపోతుంది. మధుని ఎత్తుకుని పక్కకు తీసుకుని వెళ్తాడు ఆదిత్య. వసుధ కూడా భయంతో విజయ్ని గట్టిగా పట్టుకుంటుంది. అక్కడ ఏం జరుగుతోందో తెలియని మీనాక్షి కూడా విక్రమ్కి అతుక్కుపోతుంది. శిరీష అబ్బా నా నడుము అని అంటూ తన నడుమును పట్టుకుని పైకి లేవబోతూ కాలుకు వేసుకున్న హీల్ వల్ల మళ్లీ కాలు జారి శామ్యూల్ పై పడడంతో నేను చచ్చాన్రా బాబోయ్, చూడడానికి సన్నగా కనపడతావే గాని ఎంత బరువున్నావే, మోయలేక నీ కింద నేను చస్తున్నాను, త్వరగా పైకి లేవే అని అరుస్తాడు శామ్యూల్. శిరీష శామ్యూల్ వైపు గుర్రుగా చూస్తూ ఛీ, వీడి మీద పడ్డానేంటి నేను అని అనుకుంటూ ఎదురుగా విజయ్ వసుధను పక్కనే విక్రమ్ మీనాక్షి చేతులలో ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. పక్కకు వెళ్ళిన ఆదిత్య మధు వైపే చూస్తూ, నీ కళ్ళతో నన్ను ఆడించమంటే ఆడిస్తావు కాని నీకు ర్యాంప్ వాక్ చేయడం ఎక్కడ వస్తుంది? చేతకాని పనులు చెయ్యడం ఎందుకే? నేను చెప్పింది వినకుండా నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యడం నీకు ముందు నుంచి అలవాటేగా. నేను పట్టుకోకపోయి ఉంటే ఆ స్టేజి మీద నుంచి కింద పడి నీ నడుము కాస్త విరిగేది అని అంటాడు ఆదిత్య. మధు నెమ్మదిగా తన కళ్ళను తెరిచి ఆదిత్య వైపే చూస్తూ తన మూతిని తిప్పుకుంటూ, అప్పుడు తమరే నాకు సేవలు చెయ్యాలి, అది మర్చిపోకండి అని కోపంగా అంటుంది. అందుకేగా నా బంగారు బొమ్మని కింద పడకుండా పట్టుకున్నాను, అయినా చేతకాని పనులు చెయ్యడం ఎందుకే అని అడుగుతాడు. తమరి ఫియాన్సీనే నన్ను మోడలింగ్ చెయ్యమని బలవంత పెట్టింది. నేను చెయ్యను అంటే నువ్వు ఇక్కడ జస్ట్ ఎంప్లాయీవి మాత్రమే, నేను ఈ కంపెనీ ఎండీకి కాబోయే భార్యను అని మాటకు ముందు ఒకసారి మాటకు చివర ఒకసారి అంటూ ఉంటే నన్నేం చేయమంటావు? లేదంటే నాకేమైనా సరదానా ఇలా ర్యాంప్ వాక్ చేసి నా కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోవడానికి అని గుర్రుగా చూస్తూ అంటుంది మధు. మరి నేను తమరి ఫియాన్సీ చెప్పినట్లు వినాలి కదా అని తన మూతిని తిప్పుకుంటూ చెప్పింది మధు. నోరు మూసుకోవే, ఇంకొక్కసారి దాన్ని నా ఫియాన్సీ అని అంటూ నాకు జత చేసి మాట్లాడినా నీ పెదవిని కొరికేస్తాను మధు, జాగ్రత్త నా ఫియాన్సీ అయినా, నా భార్య అయినా, నా అందాల తింగరబుచ్చివైనా అన్నీ నాకు నువ్వేనే అని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ మట్టెబుర్రకు మాత్రం ఎక్కదు కదా అని అంటాడు. సర్లే బావా, ప్రతి చిన్న విషయానికి ఇలా కోపంగా నా వైపు చూస్తావెందుకు బావా అని అంటూ ఆదిత్య చేతుల నుంచి కిందికి దిగుతూ ఆదిత్య గుండెలపై ప్రేమగా ముద్దు పెడుతుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, ఏంటే నాకు ముద్దులు పెడుతూ నన్ను కూల్ చేద్దామనుకుంటున్నావా అని అడుగుతాడు ఆదిత్య. అదంతా సర్లే బావా, నేను ఎలా ఉన్నాను, నీకు నచ్చానా బావా అని అడుగుతుంది మధు. నీకేంటి బంగారం, అప్సరసలా ఉన్నావు. అయినా మధు నువ్వు ఎలా ఉన్నా నా కంటికి నచ్చుతావు మధు అని అంటాడు. ఒక విషయం చెప్పనా మధు, మొదట్నుంచి నిన్ను చూసే దృష్టితో నేను ఏ అమ్మాయిని చూడను మధు అని అంటూ ఆదిత్య మధు నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు. ఒక పక్కగా నిలబడి ఆదిత్యని మధుని గమనిస్తున్నారు చంద్ర ప్రతాప్ ఇద్దరు. ఇదేంట్రా వీళ్ళిద్దరినీ మనం ఎంతగా విడగొట్టాలని చూస్తున్నా అంతకంతకు వీళ్ళు ఇంకా దగ్గరైపోతున్నారు. ఇలా అయితే మధుని ఆదిత్య నుండి దూరం చేసేది ఎప్పుడు అని అంటాడు ప్రతాప్. విజయ్ వసుధ వైపు చూస్తూ, నువ్వు కింద పడలేదు, భయపడకు అని అంటాడు. వసుధ నెమ్మదిగా కళ్ళు తెరిచి విజయ్ వైపు చూసింది. విజయ్ వసుధను మరింత గట్టిగా తన గుండెలకు హత్తుకుంటూ, ఇప్పటికైనా నా మీద నీకు కోపం తగ్గిందా వసుధ అని అడుగుతాడు. ఇక నేను నీతో పోట్లాడలేను, ప్లీజ్ వసుధ అని నెమ్మదిగా అడుగుతాడు విజయ్. ఎప్పుడు యాంగ్రీ బర్డ్లా మొహం పెట్టుకునే విజయ్ ఇప్పుడు చిన్నపిల్లాళ్లా బుంగమూతి పెట్టుకుని నీతో ఫైట్ నా వల్ల కాదు అని చెప్పడం వసుధకు బాగా నచ్చింది. విజయ్ వసుధ వైపు చూస్తూ, నిన్ను ఇలా జీవితాంతం మొయ్యమన్నా మోస్తాను, కానీ నీ కోపాన్ని నేను తట్టుకోలేను వసుధ అని అంటాడు విజయ్. వసుధ చిన్నగా నవ్వుతూ విజయ్ వైపు చూసి విజయ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది వసుధ. విజయ్ తన కళ్ళను రెండు పెద్దవి చేసి వసుధ వైపు చూశాడు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను కిందికి దిగుతున్నాను. ఈ చిన్న కొట్లాటకే నేను నీ నుండి విడిపోతానని ఎలా అనుకుంటున్నావు? అంత లేదు, చెప్పానుగా ఈ జన్మకి నువ్వు నా దగ్గర పూర్తిగా బుక్ అయిపోయావు. నువ్వు నన్ను జీవితాంతం మోయాల్సిందే అని అంటూ విజయ్ నడుమును గిల్లి మరీ కిందికి దిగుతుంది వసుధ. విజయ్ చిరుకోపంగా వసుధ వైపు చూసి, ఇదెక్కడి అలవాటే? ఎవరైనా మగవాళ్ళు ఆడవాళ్ల నడుమును గిల్లుతారు, అదొక సరదా. నువ్వేంటే నా నడుమును గిల్లుతున్నావు? అందరూ ఇక్కడే ఉన్నారు, ఎవరైనా చూశారంటే అసలు బాగోదు అని అంటూ దూరం జరుగుతాడు విజయ్. వసుధ చిన్నగా నవ్వుకుంటుంది.
మీనాక్షి విక్రమ్ని గట్టిగా పట్టుకొని నలుగురు ముందే విక్రమ్ నుదుటిపై ప్రేమగా ముద్దు పెడుతూ, నువ్వు నా పక్కన ఉంటే నేను చాలా సేఫ్గా ఫీల్ అవుతాను తెలుసా, నువ్వు నా టెడ్డీ బేరురా అని అంటూ కిందికి దిగుతుంది మీనాక్షి. శిరీష పైకి లేస్తూ ఈ నలుగురు వైపే గుర్రున చూస్తూ విజయ్ నవ్వుతూ వసుధతో అంత క్లోజ్గా మాట్లాడడం నచ్చక, విజయ్ నువ్వు నాకు నవ్వుతూ కనిపించడం నాకు అసలు నచ్చడం లేదు. నువ్వు ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూనే నా ముందు ఉండాలి. అది చూసి నేను నా మనసారా నవ్వుకోవాలి అని తన మనసులో కసిగా అనుకుంటుంది. శామ్యూల్ పైకి లేచి తన నడుమును అటు ఇటు తిప్పుకొని సెట్ చేసుకుంటూ, ఇక అందరూ అటువైపు ఏర్పాటు చేసిన సెట్లోకి వెళ్ళండి, అక్కడ మీ ముగ్గురు దీపాలు వెలిగిద్దురు గాని అని అంటాడు. మరి మేము అని అంటుంది శిరీష. శామ్యూల్ కోపంగా శిరీష వైపు చూస్తూ, ముందు ఈ అవతారాన్ని మార్చుకోపో, దేవతలా రెడీ అయ్యి రమ్మంటే దెయ్యంలా రెడీ అయ్యి వచ్చావు, వెళ్ళు ముందు నీ డ్రెస్సును మార్చుకోపో అని కోపంగా అంటాడు. ఈ రోజుకి ఆ ముగ్గురు దీపాలు వెలిగిస్తారు. నా ప్రమోషన్స్కి యాడ్ని మొత్తం ఆ ముగ్గురుతోనే షూట్ చేస్తాను, నీదంతా పైన పటారం లోనంతా లొటారమే అని చాలా కోపంగా చెప్పాడు శామ్యూల్. వెంటనే మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు దీపాలు వెలిగిస్తూ ఉంటే మరోపక్క కెమెరామ్యాన్ వీళ్లను షూట్ చేస్తున్నారు. ఇక్కడ ఊరిలో రాత్రి అందరూ తమ భోజనాలను కంప్లీట్ చేసుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. సరోజ, పూజ కూడా తమ గదిలోకి వెళ్తారు. అప్పుడే సరోజ ఫోన్కి ఒక కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ఇది పొద్దున చేసిన గిరిగాడి నెంబర్లా లేదే అని ఆలోచిస్తూ మరో నెంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు ఈ వెధవ. ఈసారి మా జోలికి రాకుండా మాకు ఫోన్ కూడా చేయకుండా గట్టిగా బుద్ధి చెప్పాలి ఈ వెధవకి అని అంటూ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది సరోజ. అవతల వైపు ఉన్న వ్యక్తి, సరోజ నేను ఎవరా అని ఆలోచించుకోకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను. మీ కుటుంబంలో ఉన్న వాళ్ళంతా నిన్ను మీ చెల్లెల్ని అన్యాయంగా ఒక నరక కూపంలోకి పంపిస్తున్నారు. మీరు చేసిన పనులకు మీకు బుద్ధి రావాలని ఇలా చేస్తున్నారు. ఈ తతంగం అంతా వెనక ఉండి నడిపిస్తున్నది మీ నాన్నగారే. ఈ గొంతు గిరిగాడిది అయితే కాదు, ఎవరో మాట్లాడుతున్నారు అని ఇంతకీ మీరెవరండి అని అడుగుతుంది సరోజ. నేను నీకు ముందుగానే చెప్పాను కదా నేను ఎవరో అని. నా వివరాలు కనుక్కోవడం ఇంపార్టెంటా, లేక మీ ఇంట్లో వాళ్ళు మీ మీద దొంగ ప్రేమలు చూపిస్తూ మీకు చేస్తున్న అన్యాయం తెలుసుకోవడం ఇంపార్టెంటా? సరోజ మౌనంగా ఉంటుంది. మీ నాన్నగారు తలుచుకుంటే మీ తప్పులన్నింటినీ క్షమించి మీకు గొప్పింటి సంబంధం తీసుకుని వచ్చి మీకు పెళ్లిళ్ళు జరిపించవచ్చు. మీ నాన్నగారు అలా చేయడం లేదు. పైకి అందరూ మీ మీద ప్రేమను చూపిస్తూ నటిస్తున్నారు. నాకు తెలిసి నువ్వు చాలా తెలివైన దానివి. ఈ విషయం గురించి ఒక్కసారి ఆలోచించు సరోజ.
మరో విషయం, రాజ్యలక్ష్మి అంటే మీ పిన్నిగారే కదా అని అడుగుతాడు. అవును అని అంటుంది సరోజ. ఇందాక సాయంత్రం మీ పిన్నిగారు నాకు కాల్ చేసి మీ ఇద్దరికి గొప్పింటి సంబంధాలు చూసి వెంటనే మీకు పెళ్లిళ్ళు చెయ్యాలని నాతో చెప్పారు. మా పిన్నిగారు మాకు సంబంధాలు చూడమన్నారా? అవును, మీ పిన్నిగారే ఆ మాట చెప్పారు. మీ నాన్న చూసిన సంబంధం మీ పిన్నికి అసలు నచ్చలేదట. మీలాంటి బంగారు బొమ్మలను కూటికి కూడా గతిలేని ఇంటికి కోడళ్లుగా పంపించడం, అందులోనూ ఒకడు అవిటివాడు, మరొకడు అన్నయ్య మాటకు ఎదురు చెప్పని ఒక పిరికి సన్యాసి చేతుల్లో మీ ఇద్దరిని అప్పగించి ఆ ఇంటికి మీ ఇద్దరు బలిపశువులు కానివ్వకుండా మిమ్మల్ని కాపాడాలని చూస్తోంది మీ పిన్ని అని అంటాడు ఆ వ్యక్తి. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. Hype బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందించగలరు. అలానే నా స్టోరీకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.